పాకిస్తాన్ టీంపై మరి టీమిండియా అద్భుత విజయం చేసిన తక్కువ స్కోర్ని కాపాడుకున్న టీమిండియా వాస్తవానికి చివర్లో సిరాజ్ అదేవిధంగా అర్షదీప్ సింగ్ మూడు సింగిళ్ళు అంటే మూడు టూడీలు వచ్చిన నేపథ్యంలోనే ఆ చివరి ఆరు రన్స్తోనే టీమిండియా విజయం సాధించింది. అయితే ఎంతో కఠినంగా ఆడినటువంటి మన సిరాజ్ లాస్ట్ మరి పాకిస్తాన్ అతి ఉత్సాహంతో వదిలేసినటువంటి లాస్ట్ మూడు టూ డబల్ టూడీలను టీమిండియా విజయం సాధించిందని చెప్పుకోవాలి. చివరిలో నాటకం ఈ యొక్క మ్యాచ్లో మన ఆటగాడైనటువంటి నిశం షా చివరిలో రెండు ఫోర్లు కొట్టి మ్యాచ్ని ఉత్కంఠ రేపాడని చెప్పాలి. అయితే నూట ఇరవై లక్ష్యాన్ని ఛేదించే క్రమంలోనే పాకిస్తాన్ జట్టు తంటాడబడని చెప్పుకోవాలి. అయితే బౌలింగ్ పిచ్చి బాల్ ఎలా పడుతుందో అర్థం కాని పరిస్థితుల్లో టీమిండియా బ్యాటర్లు ఎనిమిది మంది హార్డ్ హిట్టర్లు ఉన్నప్పటికీ టీమిండియా నూట ఇరవై రన్స్ కొట్టింది. రిషబ్ పంత్ అదేవిధంగా మన ఇతర ఆటగాళ్ళు ఎవరు కూడా తనకు సహకారం ఇవ్వకపోవడంతో టీమిండియా స్టార్ ఆటగాడైనటువంటి సూర్యకుమార్ యాదవ్ కూడా తక్కువ స్కోర్కే అవుట్ కావడంతో టీమిండియా తంటాడని చెప్పుకోవచ్చు. ఇక ఈ గెలుపు మరి టీమిండియాకు సూపర్ సిక్స్లో అడుగుపెట్టడానికి మరి తొలి మరి అడుగు వేసిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ ఓటమితోటి దరిదాపు పాకిస్తాన్ టోర్నీ నుంచి నిష్క్రమించే అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు. ఏదైనా కూడా టీమిండియా ఛాంపియన్ లాగా ఆడదని చెప్పి వాస్తవానికి నూట ఇరవై లక్ష్యాన్ని చాలా కష్టపడి ఛేదించుకొని కష్టపడి కాపాడుకుందని చెప్పాలి. చివరిలో రోహిత్ శర్మ అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శనతో మరి బా బంతిని మారుస్తూ మారుస్తూ బౌలర్ని మారుస్తూ మారుస్తూ ఇవ్వడంతో టీమిండియా విజయం సాధించని చెప్తున్నారు ఫ్యాన్స్. నువ్వా నేనంటూ ఈ యొక్క మ్యాచ్లో టీమిండియా తప్పకుండా విజయం సాధించాలని చెప్పి అభిమానులు కోట్లాది మంది అభిమానులు స్టేడియం ముందు అదేవిధంగా స్టేడియం వెనుకల స్టేడియంలో ఉన్నటువంటి ఫ్యాన్స్ కోరుకున్న వేళ పాకిస్తాన్పై ఘనమైన రికార్డు ఉన్నటువంటి టీమిండియా ఈ విజయం సాధించడం పట్ల అభిమానుల ఆనందానికి అంతే లేకుండా మేము చెప్పుకోవచ్చు. వాస్తవానికి టీమిండియా వరల్డ్ కప్ సాధిస్తుందా సాధి పక్క పెడితే పాకిస్తాన్ విజయం అద్భుతం అని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్.